Hello everyone, welcome back to our channel. Friends, నేనైతే టెంపో ట్రావెలర్ వెహికల్ తీసుకున్నానండి. ఈ వెహికల్లోనైతే ఈ రోజు కిరాయికి వెళ్తున్నా, మేడారం ట్రిప్ అయితే వెళ్తున్నాం.
ఓకే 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 తమ్ముడు పక్కనేనా? ఏంద్రా కలిపోతుంటే నేను సోడా ఓన్లీ అది ఇప్పుడు కాదు, ఏంద్రా అది?
లేదా
తీస్తాం అది తీస్తాం.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
గుప్పలు గుప్పలుగా.
ఫ్రెండ్స్, ఈ లొకేషన్ వచ్చేసి పాల్వంచ పెద్దమ్మ తల్లి గుడి. ఇక్కడ వరకు అయితే మన వెహికల్ లో ఉన్న వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు, డాన్స్ చేసుకుంటూ అయితే వచ్చారు. క్యాబిన్ లో అన్ని లైట్లు వేసి ఉంచడం వల్ల మనకైతే ఫోకస్ కొంచెం అర్థం కాలేదు, దానివల్ల చాలా స్లోగా రావాల్సి వచ్చింది ఇక్కడ వరకు కూడా. నైట్ టైం కావడం వల్ల ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చల్లని గాలి కూడా వస్తుంది. అదే డే టైం లో వస్తే ఒక్క నిమిషం కూడా మనం ఇక్కడ ఉండలేము, అంత ట్రాఫిక్ ఉంటుంది, రద్దీగా ఉంటుంది. ఈ టెంపుల్ కాడ అయితే ఒక రెండు షాపులు ట్వంటీ ఫోర్ అవర్స్ తెరిచే ఉంచుతారంట. ఇక్కడైతే చాయ్ అవైలబుల్ లో ఉంటుంది. ఈ రూట్ లో ఎల్లుండి ఎవరైనా సరే ఇక్కడ చాయ్ తాగాలనుకుంటే తాగొచ్చు. కానీ ఈ చాయ్ అయితే అస్సలు బాగాలేదండి, రెండు షాపుల్లో చాయ్ కూడా బాగాలేదు. కానిస్టేబుల్ ముందు తీయలే ఫోన్ బయటికి, వాడు ఐఫోన్ అని గుంజుకుంటాడేమో అని భయం వేసి బయటికి తీయలేదు. లేకపోతే అక్కడ కూడా తీద్దును, నీ అవతారం బాగుందిరా. ఫ్రెండ్స్, మేమైతే మేడారం రీచ్ అయిపోయాం. నైట్ టైంలో లెవెన్కి బయలుదేరాం. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. నైట్ జర్నీ మొత్తం కూడా మన వెహికల్ అయితే ఎక్కడ పడితే అక్కడ ఆఫ్ చేయించేశారండి. వీళ్ళ అవసరాల కోసం అయితే మన వెహికల్ ని చాలా చోట్ల ఆఫ్ చేసాం. ఫ్రెండ్స్, మేడారంలో వచ్చేసి జంపన్న వాగులో ఒక్క చుక్క వాటర్ కూడా లేవు. ఇక్కడ ఎవరైనా స్నానాలు చేయాలి అనుకుంటే ఈ కింద ట్యాప్లు వస్తున్నాయి, ఆ ట్యాప్లలో స్నానం చేయడమే. ఫ్రెండ్స్, మన వెహికల్ వచ్చేసి ఎయిట్ నెంబర్స్ వచ్చారు. ఎయిట్ నెంబర్స్ కి మ్యాజిక్ అయితే సరిపోయేది, కాస్ట్ కూడా చాలా తక్కువ ఉండేది. కానీ వీళ్ళు కంఫర్ట్గా ఉండాలని చెప్పేసి టెంపో ట్రావెలర్ అయితే బుక్ చేసుకున్నారు. మా దాంట్లో వచ్చిన మేక అయితే లెగట్లేదు పైకి, ఆడ పడుకుని ఆడకే ఉంది. మా వాళ్ళు కష్టపడుతున్నట్టున్నారు దాన్ని లాకపోవడానికి. మటన్ అయితే వీళ్ళే కట్ చేస్తున్నారు. ఈ టెంపుల్ కాడ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ వరకు అయితే చార్జ్ చేస్తారంటండి ఒక్కొక్క మేకను కట్ చేయడానికి. వీళ్ళైతే సొంతంగా కట్ చేసేసుకుంటున్నారు. మేడారం వచ్చిన వాళ్ళు వంట వండుకోవడానికి కట్టెలు అయితే ప్రిపేర్ చేసుకుంటారు. కానీ మా వెహికల్ వచ్చిన వాళ్ళు గ్యాస్ బండ అండ్ స్టవ్ పట్టుకొని వచ్చారు. మేడారం అండ్ గుబ్బల మంగమ్మ ఈ రెండు టెంపుల్స్ కి కిరాయికి వెళ్ళే ఏ వెహికల్ కైనా పైన క్యారేజ్ ఉండాలి, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ లగేజ్ క్యారీ చేస్తా ఉంటారు. వాటర్ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. మనం ఎక్కడ క్యాంప్ పెట్టుకున్నా ఫుడ్ రెడీ చేసుకోవడానికి అక్కడికైతే ఒక ఆటో వస్తుంది, వాటర్ ఇస్తున్నారు, వాటికైతే చార్జ్ చేస్తున్నారు అమౌంట్. కొట్టుకొని కొట్టుకొని తలకల పగిలినా కూడా అలాగెళ్ళి చూడొద్దు మీరు. ఫ్రెండ్స్, నేనైతే భోజనం చేయడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి వెనక డోర్స్ అయితే తీసేసాను. చూడండి, బ్యాక్ సీట్లో కొంచెం గాలి వస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఎక్కడ పడుకుందామని ఇవన్నీ చిన్న సీట్లే, వీటిలో అయితే పడుకోవడానికి కంఫర్టబుల్గా ఉండదు. నెక్స్ట్ పుష్ బ్యాక్ అయినా కానీ కుదరదు. వెనక సీట్లు అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ డోర్లు తీస్తే ఇంకా గాలి ఫుల్ వస్తుంది. ఇక ఈవినింగ్ సిక్స్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ కావచ్చు వీళ్ళు బయలుదేరేటానికి. అప్పటి వరకు అయితే మనం వెహికల్ వెనకాల రెస్ట్ తీసుకోవటం, ఎందుకంటే నైట్ మళ్ళీ నైట్ మొత్తం జర్నీ చేసుకుంటూ వచ్చినాం, ఇప్పుడు కూడా నైట్ వెళ్ళాలి మనం.
కరెక్ట్ ఏంటి సెట్ డైరెక్ట్ కొట్టేసింది.
చిట్టుకేసి తిన్నాడు.
ఉన్నాడా ఎంతగా మనిషి?
అసలు అవతలోడైతే ఉండడన్నా. అవతలోడైతే ఖాళీ.
ఒక బండే ఒక బండే.
ఘోరంగా తిన్నాడు అసలు మామూలు కాదు.
ఏంటి సామాన్లు మిస్ అయినాయి అన్న?
అవును కాదు,
ఎక్కడ పెట్టారో కూడా గుర్తులేదా?
బెల్లం వచ్చులు.
వెళ్ళేటప్పుడు ఎంజాయ్ వెళ్ళారు, వచ్చేటప్పుడు డల్గా వచ్చేసారు.